బీజేపీ గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ ఇన్ఛార్జ్ మరియు ప్రజాపోరు గుంటూరు పార్లమెంట్ కన్వీనర్ మకుటం శివ అధ్యక్షతన ప్రజాపోరు బహిరంగ సభ పెద్ద ఎత్తున వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలోని బళ్ళారి రాఘవ ఓపెన్ ఆడిటోరియం నందు జరిగినది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడారు.
వారు దానికి జవాబిస్తూ 249 గ్రామాల్లో 204 గ్రామాలకి మేము విజయవంతంగా వెళ్ళగలిగామని చెప్పి వారు తెలియజేశారు. కనుక ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆధారమైనటువంటి పార్టీ. ఈనాడు ఏ రాష్ట్రంలోనైనా సరే ఎన్నికలు జరిగాయంటే అక్కడ విజయడంకాన్ని మోగించడం, లేదా భారతీయ జనతా పార్టీ రెపరెపలాడుతున్నా, లేదా అక్కడ ఒక బలీయమైనటువంటి శక్తిగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవిస్తున్నా దానికి కారణం క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇందాక చెప్పారు, దేశం ముందు పార్టీ తర్వాత ఆ చివరనే వ్యక్తి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో శివమకుటం గారు చెప్పడం జరిగింది. కనుక ప్రతి భారతీయ జనతా పార్టీ ఇవాళ దేశాన్ని, పార్టీని తన కుటుంబంగా, తన తల్లిగా భావిస్తూ సేవ చేస్తున్నటువంటి సందర్భంలోనే భారతీయ జనతా పార్టీ ప్రస్థానం కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో ప్రారంభమైతే ఇవాళ 303 పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకునే స్థాయికి ఎదగలిగింది. రేపు 350 మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకుంటుంది అని చెప్పి ఢంకాపరంగా మేము చెప్పగలుగుతున్నాం.